పై వరుసలో రెండో పుస్తకంలో ఉంది, తీ.
అమ్మోయ్, నేనెక్కను, పడ్డానంటే నడ్డి విరిగిపోతుంది. నువ్వే ఎక్కు.
అమ్మో, నేనెక్కను, నా బరువుకి తట్టుకోలేదు, నువ్వే ఎక్కి తీసుకో.
నేనెక్కను బాబోయ్, కావాలంటే నువ్వే ఎక్కితి, లేదంటే ఓడిపోయినా ఒప్పుకో.
చిజా చిజా, ఓడిపోవడమా? అది నా భవిష్యత్తులో లేదు. కావాలంటే నా భుజం మీద ఎక్కించుకుంటాను, నువ్వే తీసుకో.
అలాగా ఒంగో.
గుర్రం ఎక్కినట్టు కాదు, సరిగ్గా కూర్చో, లేకపోతే కింద పడతావు. ఇప్పుడు తీ.
తీశాను.
తీసావా?
ఆ ఏది ఎక్కడా కనిపించడం లేదే.
చదువు. ముందుకెళ్ళు కనిపిస్తుంది,
అబ్బా లేదండి,
సరిగ్గా చూడు.
చీపాడు, అన్నీ లేచిపోయిన కేసులు.
లేచిపోయిన కేసులా? Very good. ఒకటి చదువు మచ్చికి.
శకుంతల.
శకుంతల.
అబ్బా అబ్బా, మళ్ళీ ఇదేం భంగమయ్యా?
లాక్ కాదు సార్, పని మీద ఉన్నాం సార్.
అవును డాడీ, పై వరుసలో పుస్తకం అందలేదు, అందుకని నేనే భుజాల మీద ఎక్కాను.
మీ అమ్మాయిని ఇచ్చిన కానీ భయపడింది సార్.
మీరు చెప్పేది వింటుంటే లాజికల్ గానే కనిపిస్తోంది, కానీ సంథింగ్ రాంగ్, ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండాను.
సార్ సార్ మీరు అనవసరంగా అనుమానిస్తున్నారు సార్.
అనుమానిస్తాక తర్వాత ముందు అమ్మాయిని దించు.
పట్టుకోండి.
నిదానంగా నిదానంగా. ఇదిగో అమ్మాయి, ఇక ముందు నీకేదైనా పుస్తకం కావాలంటే నన్ను అడుగు.
మీరు భుజాల మీద ఎక్కించుకుంటారు సార్.
అబ్బా, నేను ఏదో ఒకటి చేస్తానయ్యా. ముందు బయట క్రిమినల్ కేసు వచ్చిందో చూడండి. ఇద్దరు వెళ్ళండి,
పద.
పని చూడండి అయ్యా అంటే.
బాధపడకండమ్మా, ఆరు నెలలు ఎంతసేపు గిర్రున తిరిగి వచ్చేస్తాయి, మీరేం దిగులు పడకండి. చూడు స్పీడ్ శ్యాంబాబు, నేను జైలు నుంచి తిరిగి వచ్చే వరకు నా బిడ్డలందరికీ నువ్వే పెద్ద దిక్కు, జాగ్రత్తగా చూసుకో.
అలాగే చూసుకుంటాం.
జైలు సూపరింటెండెంట్ గారు, జైల్లో నాకు ఏ క్లాస్ ఇస్తారు?
అసలు ఎందుకు వచ్చింది మీకు అనుమానం?
ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఉండే దేవుణ్ణి చూడడానికి రకరకాల రేట్లు ఉన్నట్టే నాలుగు గోడల మధ్య ఉండే ఖైదీ కూడా ఏ క్లాస్ అని, బి క్లాస్ అని, సి క్లాస్ అని ఉంటాయిగా. నాది ఏ క్లాస్.
నువ్వు ఉండవలసింది సి క్లాస్లో.
సూపరింటెండెంట్ గారు, ఈయనెవరండి మధ్యలో దూరి మాట్లాడతాడు? మనం మనం జైలు మనుషులు, ఆయన పోలీస్ మనిషి కదా.
ఆయన జైలు మాన్యువల్ ప్రకారమే చెప్పారు.
అవును గోవర్ధన్ రావు, ఏ క్లాస్ ఇవ్వడానికి నువ్వు రాజకీయ నాయకుడివి కాదు, బి క్లాస్ ఇవ్వడానికి అర్హత ఉన్నవాడివి కాదు. నీలాంటి చీప్ మనుషులకి సి క్లాసే బాగుంటుంది. ఫోర్ ట్వంటీ వన్, ఇదిగో సత్తు పళ్ళెం, సత్తు గ్లాస్.
బ్రహ్మనాయుడు, వెండి కంచంలో బంగారు పువ్వు వేసుకునే పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసే నా చేత సత్తు పళ్ళెంలో జొన్న సంకటి తినిపిస్తున్నావు కదూ. బయటకొస్తాను, అప్పుడు చూస్తాను.
హంతకుల కంటి ఎరుపుకి, నేరస్తుల నోటి అరుపుకి భయపడే మామూలు పోలీస్ ఆఫీసర్ కాదు గోవర్ధన్ రావు ఈ బ్రహ్మనాయుడు. Take care, okay?
అరే, ఏమిటలా దిగులుగా కూర్చున్నారు? ఏం కావాలి?
మాకు కావాల్సింది నువ్వు తీసుకురాలేవు బాబాయ్.
నేను తీసుకురాలేనా? ఏమిటది?
అమ్మ.
అవును బాబాయ్, పేరెంట్స్ డే దగ్గరకు వస్తుంది కదా, అందరూ మమ్మీని డాడీని తీసుకొస్తారు.
నీకు అమ్మ లేదు కదా అని శశిరేఖ వెక్కిరించింది.
చూడమ్మా, హరి బొమ్మ గీసినంత తేలిక కాదమ్మా అమ్మని తీసుకురావడం.
ఎందుకు కాదు, రాము వాళ్ళ అమ్మ చచ్చిపోతే వాళ్ళ నాన్న ఇంకో అమ్మని తీసుకురాలేదేంటి?
అలాగే మాకు కూడా తీసుకురమ్మని డాడీతో చెప్పు బాబాయ్.
అమ్మ ఉంటే మేము ఇంకా బాగా చదువుతాం బాబాయ్.
రేపు అమ్మమ్మ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే మా దగ్గర ఎవరుంటారు బాబాయ్?
అడుగుతాను, మీకోసం ధైర్యం చేసి మీ డాడీని అడుగుతాను.
అదిగో డాడీ వస్తున్నారు.
అన్నయ్య. ఎస్, ఏమిటి? ఏం లేదన్నయ్య. మరి మరి ఎందుకు సంకోచిస్తున్నావు? ఈ ఇంట్లో సమాధానం లేని ప్రశ్నలు ఉండకూడదు చిన్న. నిర్భయంగా మాట్లాడడం, నిజాయితీగా బ్రతకటం ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. కమాన్, టెల్ మీ. ఏం లేదన్నయ్య, మా బాస్ దగ్గరికి ఒక డిఫికల్ట్ కేసు వచ్చింది. ఒక ఒక నలభై సంవత్సరాల వ్యక్తి ఉన్నాడు. ఆయనకిద్దరు పిల్లలు, భార్య లేదు. పిల్లలు అమ్మ కావాలని కోర్టుకెక్కారు. తీర్పు ఏమొస్తుందో తెలియటం లేదు. అతనికి నలభై సంవత్సరాల వయసు. అవునన్నయ్య. ఇద్దరు పిల్లలు, భార్య లేదు. అవును. చూడు, ఆ వ్యక్తి ఎవరైనా నీ కేసు గెలుస్తుంది, కానీ ఆ వ్యక్తి బ్రహ్మనాయుడైతే మాత్రం నీ కేసు ఓడిపోతుంది. అన్నయ్య. చిన్న, యాగం చేయవలసిన అవసరం వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు బంగారు సీతను పక్కన కూర్చోపెట్టుకున్నాడు. బొమ్మనైనా నా పక్కన కూర్చోపెట్టుకోవడం ఇష్టం లేకే నేను వ్రతాలు చేయడమేమో అనుకున్నాను. చూడు, ఆ పిల్లలు తల్లి కోసం అంతగా పరితపిస్తున్నారని నువ్వు భావిస్తే ఈ ఇంటికో స్త్రీ రావచ్చు. నా భార్యగా కాదు, ఆ పిల్లలకు తల్లిగా.
ఏమిటి ఆయన విషయం అడిగావు కానీ మన పెళ్లి విషయం మీ అన్నయ్యని అడగలేదా?
అమ్మో, మా అన్నయ్యనా?
మీ అన్నయ్య అంటే అంత భయమా నీకు?
మా అన్నయ్య అంటే మీ నాన్నలా అనుకున్నావా? సంథింగ్ రాంగ్ సంథింగ్ రాంగ్ అని ఊరుకోవడానికి?
అసలు నీకు ధైర్యమే లేదు. అదే నేనైతే అదరగొట్టేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇద్దరం కలిసి మీ ఇంటికి వెళ్ళామనుకో, ఇది అన్నపూర్ణమ్మ గారు, ఇక్కడ నువ్వు, ఇప్పుడు మీరందరూ అక్కడ, ఈయనేమో మీ అన్నయ్య అనుకో. ఇప్పుడు నేనేం అడుగుతానో తెలుసా? చూడు మిస్టర్ బ్రహ్మనాయుడు, నేను మీ తమ్ముణ్ణి లవ్ చేస్తున్నాను, మర్యాదగా మాకు పెళ్లి చేస్తావా చెయ్యి.
అబ్బా, చూసావా బ్రహ్మనాయుడు, ఇది వీళ్ళ వరుస. ఇదొక టైప్ లాకు. ఇలా రోజు రోజుకి కొత్త కొత్త ఫోజుల్లో నాకు కనిపిస్తూ నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నీకు ప్రత్యక్షంగా చూపిద్దామని నేను పిలిపించాను. చూడు. అబ్బా.
అంత పెద్ద లాయర్వి ఈ మాత్రం సమస్యనే పరిష్కారం చేయలేవా? ఏం చేయాలో నువ్వే తీర్పు చెప్పు.